హలో అండి, welcome to Shri Bhadrakali creations. ఈ video ఎవరి కోసం చేస్తున్నాను అంటే మన బ్లౌజ్ మనమే కుట్టుకోవాలనుకునే వారి కోసం అండి. అయితే Blouse cutting చూసే ముందు మనకు కొన్ని బేసిక్స్ తెలిసి ఉండాలండి బ్లౌజ్ గురించి. అలా అయితే మా video మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. video ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా, ఎటువంటి ఖర్చు లేకుండా cutting వీడియోను, Blouse cutting వీడియోను నేర్చుకోండి. మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ని, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేస్తే మా నోటిఫికేషన్స్ వస్తాయి మీకు. మేము ఎప్పుడు video అప్లోడ్ చేసినా ముందుగా మీకే వస్తుంది. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా Blouse cutting నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. ఓకే అండి, ఇప్పుడు Blouse cutting ఎలా చేయడమో మీకు వివరంగా నేను video తీశానండి, చూద్దాం. cutting వీడియోలకి వెళ్దామండి.
ఇప్పుడు Blouse cutting ఎలా చేయాలో చూద్దాం. అయితే బ్లౌజ్ కటింగ్కి ముందుగా మనకి కత్తెర, టేపు, స్కేలు, మార్కర్, మీరు కట్ చేయాలనుకున్న సైజ్ బ్లౌజు పక్కన పెట్టుకోండి. వీటితో cutting ఎలా చేయాలో చూద్దాం. పూర్తి కొలతలు ఒకేసారి చెప్తే మీకు అర్థం కాదు కాబట్టి ముందుగా only back blouse back part కొలతలు తీసుకొని cutting చేద్దాం. దీనికోసం మనకు బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ యొక్క పొడవు తీసుకోవాలి. నేను కట్ చేసే బ్లౌజ్ యొక్క బ్యాక్ పొడవు వచ్చేసి 14.5 వచ్చిందండి, నేను వీడియోలో చూపిస్తున్నట్లు. తర్వాత చెస్ట్ లూజ్ తీసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్లు ఫ్రంట్ పార్ట్ యొక్క ఉక్స్ పట్టి కాజా పట్టి ఉక్స్ పెట్టుకొని చూడాలండి. నాకు 18 వచ్చింది, అంటే front 18 plus back 18, total chest loose 36 వచ్చిందండి. తర్వాత బ్యాక్ నెక్ పొడవు చూసుకోవాలి. దానికోసం షోల్డర్ దగ్గర నుంచి బ్యాక్ నెక్ మిడిల్కి క్రాస్గా టేప్తో చూస్తే తెలుస్తుంది. నేను video చూపిస్తున్నట్లు. మీకు ఏమైనా అర్థం కాకపోతే నా video చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. నెక్ పొడవు నాకు 9.5 వచ్చింది. ఇప్పుడు బ్లౌజ్ యొక్క నడుము లూజ్ తీసుకోవాలి. దీనికోసం నడుము యొక్క పూర్తి లూజ్ తీసుకోవాలండి. నాకు 32 వచ్చింది. నార్మల్గా అయితే ఈ సైజు వాళ్ళది బ్లౌజ్ 34 ఉందండి, కానీ కస్టమర్ 32 పెట్టమన్నారు, లూజ్ ఉందనేసి. తర్వాత ఈ కొలతలతో cutting ఎలా చేయాలో చూద్దామండి. ఇప్పుడు లైనింగ్ని డబుల్ ఫోల్డ్లో తీసుకోవాలి. ఓపెన్ సైడ్ మనకు ఆపోజిట్ ఉండేలా చూసుకోవాలండి. లైనింగ్ నేను చూపిస్తున్నట్లు, వీడియోలో చూపిస్తున్నట్లు ఏమైనా క్రాస్గా ఉంటే లైనింగ్కి కట్ చేసేయాలండి. స్ట్రేట్గా కట్ చేసుకోవాలి, అప్పుడే Blouse cutting నీట్గా వస్తుంది. తర్వాత బ్లౌజ్కి నడుం పట్టి వేయాలి. దానికోసం పావు ఇంచుతో ఒక లైన్ గీసుకోవాలి, నేను గీస్తున్నట్లుగా. ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవును మార్క్ చేసుకోవాలి.
నా సైజ్ నేను కట్ చేసే బ్లౌజ్ యొక్క పొడవు 14.5 కదా అని చెప్పా కదండి. నేను బ్లౌజ్ రెడీ కొలత చెప్పాను మీకు. అయితే ఇప్పుడు షోల్డర్ దగ్గర కుట్టు వేయడానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అప్పుడు బ్లౌజ్ యొక్క పొడవు 15 అవుతుంది. 15 దగ్గర ఒక మార్క్ గీసుకొని లైన్ గీసుకోండి. ఇప్పుడు చెస్ట్ లూజ్, నడుం లూజ్ ఎలా డ్రా చేయాలో చెప్తా. నేను కట్ చేసే బ్లౌజ్కి నడుం 32, చెస్ట్ 36 వచ్చిందండి. దీన్ని ఎలా కౌంట్ చేయాలో చెప్తున్నా చూడండి. 32 డివైడెడ్ బై 4 8 అండి నడుం లూజు. చెస్ట్ లూజు 36 డివైడెడ్ బై 4 అంటే 8 9 వస్తుందండి. ఈ కొలతలు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నడుం దగ్గర 8, చెస్ట్ దగ్గర 9 నేను కట్ చేసే బ్లౌజ్ యొక్క కొలతలండి. ఇప్పుడు ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా నడుం దగ్గర పెట్టుకోవాలండి. ఎందుకోసము అని అంటే చూడండి, బ్యాక్ పార్ట్లో ఇలా టక్స్ వేయాలి కనుక. ఇప్పుడు ఈ రెండు లైన్స్ని స్ట్రేట్గా ఒక లైన్ గీసుకోండి. తర్వాత ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఒక లైన్ గీసుకోండి. ఇప్పుడు బ్యాక్ నెక్ మనకి ఈజీగా అర్థం అవ్వాలి అంటే ఒక మెథడ్ చెప్తాను చూడండి. నేను video లో చూపించినట్టు కప్పు సైజును చూసుకోండి. అలా అయితే మీకు బ్యాక్ నెక్ ఈజీగా మెజర్ చేసుకోవచ్చు. అక్కడ ఒక మార్క్ చేసుకోండి. ఒక పావు ఇంచు ఎక్స్ట్రా చేసుకోండి, ఎందుకంటే గల్లా పట్టి వేయాలి కాబట్టి. తర్వాత షోల్డర్ వచ్చేసి ముందుగా అయితే 5.5 దగ్గర డ్రా చేసుకోండి. నార్మల్గా 40 సైజ్ లోపు ఎవరికైనా షోల్డర్ 5.5 are 6 పెట్టుకుంటే సరిపోతుందండి. నేను కట్ చేసే బ్లౌజ్కి 5.5 పెట్టాను షోల్డరు. తర్వాత చంక చూసుకోవాలి. చంక పొడవు, చంక కూడా 40 సైజు లోపు వాళ్ళకి 6, 6.5 పెట్టుకుంటే సరిపోతుందండి. నేను 6 పెట్టుకున్నాను. షోల్డర్ దగ్గర నుండి చంక వరకు డబ్బా షేప్లో ఒక లైన్ గీసుకోండి, నేను video లో చూపించినట్టు. ఈ డబ్బా షేప్ మూలన ఒక హాఫ్ ఇంచ్తో లైన్ గీసుకోండి. ఇది చంక షేప్ గీసుకోవడానికి ఈజీగా ఉపయోగపడుతుంది. మీ సైజ్ బ్లౌజ్ యొక్క చంక కొలత సేమ్ రావాలి, చూసుకోండి. ఇప్పుడు నెక్ షేప్ డ్రా చేసుకోండి. దీనికోసం షోల్డర్ దగ్గర 2.5 ఒక మార్క్ గీసుకోండి. ఇందాక కప్ సైజులో మార్క్ చేసుకున్నాం కదా, దానికి డబ్బా షేప్లో గీసుకోండి. మీరు కొత్తగా నేర్చుకుంటున్నారు కాబట్టి రౌండ్ నెక్ కరెక్ట్గా రాదు. డబ్బా షేప్ గీసి దాన్ని రౌండ్గా కట్ చేస్తే నీట్గా వస్తుంది.
video మాత్రం లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అలా అయితేనే అర్థమవుతుందండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఇప్పుడు నేను గీసుకున్న ప్రకారం టోటల్ కట్ చేసుకుంటున్నాను. నెక్ షేపు లాస్ట్లో కట్ చేద్దామండి. ఇప్పుడే కట్ చేస్తే మీకు ఈజీగా ఉండదు, లాస్ట్లో కట్ చేద్దాము. రౌండ్ షేప్ కరెక్ట్గా రావాలంటే చూడండి, నడుం టక్స్ వేసే దగ్గర కూడా ఒక టాకా కట్ చేసుకున్నానండి కచ్చుక. నెక్ రౌండ్ మాత్రం తర్వాత కట్ చేస్తానండి. అక్కడ లైన్ వచ్చేసి మన కప్ సైజుని బట్టి ఉంటుందండి. నెక్ డీప్ వేసుకునే వాళ్ళకైతే చిన్నగా అయితే సరిపోతుందండి. నెక్ పైకి వేసుకునే వాళ్ళకైతే కొంచెం పొడవుగా పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. అక్కడ బ్యాక్ పార్ట్ కట్ చేశాను కదా అండి, 2 ఫోల్డ్ సైడ్. సేమ్ మళ్ళీ హ్యాండ్స్కైనా బ్యాక్ అయినా సేమ్ ఫోల్డింగ్ వేసుకోవాలండి. ఓపెన్ సైడ్ మనకు అపోజిట్ ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని 4 ఫోల్డ్ వేయాలండి హ్యాండ్స్ కోసం. video మీకు అర్థం కాకపోతే వీడియోను చూస్తూ కట్ వేసుకోండి ఫోల్డింగ్స్. అలా క్రాస్ ఏమైనా ఉంటే బ్యాక్ అయినా హ్యాండ్స్కి అయినా స్ట్రేట్గా కట్ చేసుకుంటే నీట్గా ఉంటుందండి. నేను కట్ చేసేది కస్టమర్ బ్లౌజ్ అండి. అది నేను కట్ చేసేది లైనింగ్ పీస్, అది మెయిన్ పీస్ అండి. చూడండి, మనం సాదా బ్లౌజు అలా ప్లెయిన్ వచ్చిన బ్లౌజెస్కి అయితే ఇందాక చూపించిన నా సైజ్ బ్లౌజ్ లాగా హెమ్మింగ్ పెట్టుకోవచ్చు అండి. నేను వచ్చేసి ఈ పట్టు బ్లౌజ్ కట్ చేస్తున్నాను కాబట్టి దీనికి ఎంత ఎక్స్ట్రా పెట్టుకోవాలి చేతి పొడవు కోసం అని చెప్తున్నాను. ఒక పావు ఇంచు పెట్టుకుంటే సరిపోతుందండి. అది ఫోల్డింగ్ కోసం అండి పావు ఇంచు వచ్చేసి. మామూలుగా చూడండి, నేను బార్డర్ హ్యాండ్స్కి అయితే ఇలాంటి బార్డర్ హ్యాండ్స్కి అయితే అలా పావు ఇంచు సరిపోతుందని అది ఎగ్జాంపుల్గా చూపిస్తున్నానండి. ఎల్లో బ్లౌజు మామూలుగా హెమ్మింగ్ ఇప్పుడు ఈ సైజ్ బ్లౌజ్కు ఉన్న హెమ్మింగ్ బ్లౌజెస్ లాగా అయితే కొంచెం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా గీసుకోవాలండి. బార్డర్ వాటికైతే ఆ పావు ఇంచు సరిపోతుంది. ఇలా హెమ్మింగ్ వాటికైతే అట్లా 1 ఇంచ్ కట్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను బార్డరే కాబట్టి ఆ పావు ఇంచు సరిపోతుందండి. మీరు కట్ చేసుకునే బ్లౌజ్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు బ్లౌజ్ పొడవు, హ్యాండ్స్ పొడవు చూద్దాము. చూడండి, నా సైజ్ బ్లౌజ్ వచ్చేసి నేను కట్ చేసే సైజ్ బ్లౌజ్ పొడవు వచ్చేసి 5.5 ఉందండి. ఇది ఇప్పుడు హ్యాండ్స్కి ఎలా మెజర్ చేయాలో చూపిస్తా. హ్యాండ్స్ లెంత్ వచ్చేసి 5.5 అండి. ఇప్పుడు చేతి కొలతలన్నీ ఒకసారి రాసి పెట్టుకోండి. ఇందాక బ్యాక్ కొలతలు తీసుకున్నాం కదా, అలాగే ఇప్పుడు కూడా చేతి కొలతలు తీసుకోండి. చేతి కొలతల కోసం చేతి పొడవు, చేతి లూజు, ఆర్మ్ హోల్ లూజు ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు చేతి పొడవు వచ్చేసి 5.5 అండి. ఎక్స్ట్రా కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అండి, మొత్తం 6. ఆ 6 నుంచి డౌన్కి ఒక 3 ఇంచెస్ డౌన్కి చంకా షేప్ కోసం ఒక లైన్ గీసుకోవాలండి, నేను వీడియోలో చూపిస్తున్నట్లు.
చూడండి, ఇప్పుడు ఆర్మోల్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలండి. ఇందాక బ్యాక్ నెక్ కట్ చేసేటప్పుడు కూడా నేను ఆర్మోల్ లూజ్ చూశానండి, 8 వచ్చింది. మీరు కూడా మీ సైజ్ బ్లౌజ్ మీరు కట్ చేసే సైజ్ బ్లౌజ్కి ఎంత వస్తుందో ఒకసారి చెక్ చేసుకోవాలండి. ప్రతిదీ చెక్ చేస్తూ కట్ చేసుకుంటే మీరు కొత్త కాబట్టి ఈజీగా అర్థమవుతుందండి. చూడండి, ఇప్పుడు చంక షేప్ ఎలా గీయాలో చెప్తాను. మామూలుగా 8 వచ్చింది కాబట్టి ఆ స్ట్రేట్ లైన్లో 7 పెట్టుకుంటే సరిపోతుందండి. ఒక 1 ఇంచ్ తక్కువ చేసి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి షేపు ఆ 6 వచ్చిన హ్యాండ్ పొడవు దగ్గర నుంచి ఒక 1 ఇంచ్ డౌన్ చేసేసి నేను గీసినట్టుగా క్రాస్ గీస్తే సరిపోతుందండి. గీసిన తర్వాత మన ఆర్మోల్ లూజ్ కరెక్ట్ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. నాకు మాత్రం కరెక్టే వచ్చింది. మీకు అలా కరెక్ట్గా వస్తే మీరు కరెక్ట్గా గీసుకున్నట్టేనండి. ఇప్పుడు చేతి లూజ్ చూసుకోవాలండి. నాకు చేతి లూజ్ వచ్చేసి 6 ఉందండి. 6 దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చంక దగ్గర గీసిన మార్క్ ఒకటి, చేతి లూజ్ ఒకటి, రెండు కలిపి స్ట్రేట్ లైన్ గీసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా కోసం ఒక 1.5 ఇందాక బ్యాక్ కట్ పెట్టుకున్నట్టుగానే చేతికి కూడా 1.5 ఎక్స్ట్రా స్టిచెస్ కోసం ఉంచుకోవాలండి. ఇప్పుడు అది షేప్ మనం కట్ చేసినట్టుగా నీట్గా షేప్గా కట్ చేసుకోవాలండి. చంక పార్ట్లో బ్యాక్ పార్ట్లో ముడతలు రాకుండా ఉండాలంటే చంక హ్యాండ్ షేపే ఇంపార్టెంట్ అండి. Hand shape, back part armhole shape అండి. నీట్గా ఉందా లేదో చూసుకోవాలి. చూడండి, నాకు కొంచెం ఎక్కువగా ఉందనేసి నేను నీట్గా కట్ చేస్తున్నాను. మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీకు తర్వాత అర్థమవుతుందండి, ఒక్కసారి అర్థం కాదు. ఇందాక నేను బ్యాక్ నెక్ తర్వాత కట్ చేద్దామని చెప్పాను కదా. చూడండి, బ్యాక్ రౌండ్ షేప్ కట్ చేసేటప్పుడు మాత్రం కొంచెం ప్రాక్టీస్ పేపర్స్తో ప్రాక్టీస్ చేసుకోండి, అప్పుడైతేనే రౌండ్ షేప్ నీట్గా కట్ చేయవస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో చూద్దాం. చూడండి, ఏ పార్ట్ కట్ చేయాలన్నా కూడా ఫోల్డింగ్ మన వైపు, ఓపెన్ అపోజిట్ వైపు ఉండేలా చూసుకోవాలండి. చూడండి, అక్కడ షేప్ మీకు ఈజీగా తెలుస్తుంది. బ్యాక్ కింది వైపున కట్ చేసిన షేపు, ఇటువైపు పై వైపున హ్యాండ్స్ తీసానండి. ఇప్పుడు కట్ చేసిన బ్యాక్ పార్ట్ని వచ్చేసి ఇలా క్రాస్గా, స్ట్రేట్గా కాదండి, మనం క్రాస్ cutting blouse కట్ చేస్తున్నాం కాబట్టి క్రాస్గా వేసుకోవాలండి. చూడండి, ఇటు బొద్దు వైపు షోల్డర్ వచ్చేలాగా వేసుకోవాలి. మనకు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే మనం టోటల్గా డ్రా చేసుకోవాలి. తర్వాత ఎలా మెజర్ చేయాలో ఫ్రంట్ పార్ట్ చెప్తానండి. చూడండి, బ్యాక్ పార్ట్ కంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పక్కకు లైన్ గీసానండి. ఎందుకు అంటే ఫ్రంట్ పార్ట్లో టక్స్ వస్తాయి కాబట్టి బ్యాక్ పార్ట్ కంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలండి.
చూడండి, మొత్తం same to same back part ఎలా ఉందో అలా డ్రా చేసుకోవాలి. ఓన్లీ సైడ్స్కి మాత్రం బ్యాక్ పార్ట్ కంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా గీసుకోవాలి. అక్కడ ఫ్రంట్ కూడా నార్మల్గా డబ్బా షేప్లో గీసి పెట్టానండి. ఫ్రంట్ పార్ట్ ఎలా ఎంత ఉందో చెక్ చేసిన తర్వాత అక్కడ తెలుస్తుంది. టోటల్గా అలా గీసాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి ఉక్సు పట్టి సైడ్ చూసుకోవాలండి. కాజా పట్టి సైడ్ అయితే మీకు అర్థం కాదు. చూడండి, షోల్డర్ కుట్టు కోసం హాఫ్ ఇంచ్ అక్కడ చూసుకొని మన సైజ్ బ్లౌజ్తో మనం గీసిన ఆ లైన్కి స్ట్రేట్గా నేను video లో చూపిస్తున్నట్టుగా దానికి స్ట్రేట్గా ఇలా పెట్టుకోవాలండి. ఇక్కడ వరకు స్ట్రేట్గా వస్తుంది, అక్కడ వరకు పెట్టుకొని రౌండ్ షేప్ తిరిగే వరకు, ఆ డబ్బాకి రౌండ్ షేప్ తిరిగే వరకు పెట్టుకొని మళ్ళీ గల్లా పట్టి వేసేటప్పుడు మనకు కుట్టు కోసం కావాలి కాబట్టి సేమ్ మళ్ళీ పావు ఇంచు పైన ఎక్స్ట్రా గీసుకోవాలండి. కిందికి వచ్చేసి మనకు అక్కడ సైజ్ బ్లౌజ్లో తెలుస్తుందండి, ఉక్స్ పట్టి కింద సేప్ పట్టి అని ఉంటుందండి. అది కలిసిన పార్ట్ దగ్గర నుంచి 1 ఇంచ్ కిందికి తీసుకోవాలి. చూడండి, నేను 2 డాట్స్ పెట్టాను అక్కడ. 2 డాట్స్ ఏంటి అంటే ఫ్రంట్ పార్ట్ యొక్క ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర అక్కడ చూడండి, ఒక నేను చేయి పెట్టి చూపిస్తున్నాను కదా, ఆ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్ కిందికి ఒక డాట్ పెట్టుకోవాలండి. మళ్ళీ సైడ్స్లో ఒక 2.5 పైకి డాట్ పెట్టుకుంటే సరిపోతుంది. మనం బ్యాక్ పార్ట్ షేప్ గీసుకున్న దాని ప్రకారం ఈ రెండు లైన్స్ని కొంచెం క్రాస్గా అలా గీసుకోవాలండి. ఇప్పుడు చెయ్యి ఆర్మోల్ లూజ్ సైడ్ అండి. మనకు బ్యాక్ పార్ట్ షేప్కి ఫ్రంట్ పార్ట్ షేప్కి కొంచెం తేడా ఉంటుంది కాబట్టి ఫ్రంట్ పార్ట్లో కొంచెం లోతు అన్నది తీయాలండి. దానికోసం సేమ్ బ్యాక్ పార్ట్లో గీసుకున్నట్టుగానే డబ్బా షేప్లో మళ్ళీ ఒకసారి గీసుకోవాలి. దాని తర్వాత బ్యాక్ పార్ట్ కంటే ఒక హాఫ్ ఇంచ్ లోతుకి గీసుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్నట్లు పైన షోల్డర్ దగ్గర కాదండి, సైడ్స్కి కాదండి, ఓన్లీ మిడిల్ పార్ట్లోనే నేను హాఫ్ ఇంచ్ డౌన్కి గీసాను. మీకు video లో చూస్తే అర్థమవుతుంది. చూడండి, ఫ్రంట్ పార్ట్ కోసం అని ఇందాక మెజర్ చేసి అక్కడ ఒక డాట్ పెట్టాను కదా, దాన్ని డబ్బా షేప్లో గీసుకోండి. ఏదైనా కూడా డబ్బా షేప్లో గీసుకుంటే మీకు రౌండ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. చూడండి, పక్కన ఇంకొక లైన్ గీస్తున్నా కదా, అది ఉక్స్ పట్టి కాజా పట్టి పెట్టుకోవడానికి మనకు ఎక్స్ట్రా కుట్టు కావాలి కాబట్టి కొంచెం పావు ఇంచులో పెట్టుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఆ డాట్స్ ఎలా వేయాలి, వాటి కోసం ఏమేమి మెజర్మెంట్స్ పెట్టుకోవాలి చెప్తానండి. చూడండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం నేను పెట్టిన video లో కామెంట్ చేయండి, నేను కంపల్సరీగా క్లియర్ చేస్తాను.
చూడండి, ఫ్రంట్ పార్ట్లో మనకు మెయిన్ డాట్ ఇంపార్టెంట్ అండి. మెయిన్ డాట్ కరెక్ట్గా వస్తే ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా వస్తుందండి. దానికోసం షోల్డర్ దగ్గర నుంచి మనకు చెస్ట్ యొక్క డాట్ పాయింట్ అనేది 10 పెట్టుకుంటే సరిపోతుందండి. ఈ ఉక్సు పట్టి నుంచి వెళ్ళి 3.5 పెట్టుకోవాలండి. చూడండి, మీకు స్టార్టింగ్లో అర్థం కాకపోతే సైజ్ బ్లౌజ్ని చూస్తూ కొంచెం ప్రాక్టీస్ చేసుకోండి. చూడండి, షోల్డర్ దగ్గర నుంచి 10 దగ్గర అటు ఉక్స్ పట్టి సైడ్ నుంచి వెళ్ళి 3.5 దగ్గర రెండు కలిసేలా ఒక డాట్ పెట్టాను నేను. తర్వాత ఆ డాట్ పెట్టిన దగ్గర చూడండి, ఉక్స్ పట్టి కాజపట్టి సైడ్ నుంచి పెట్టానండి. మళ్ళీ సైడ్కి ఒక టక్స్ వస్తుంది సెంటర్లో ఆర్మోల్ దగ్గర ఈ 3 డాట్స్ ఎలాను. ఇప్పుడు నేను పెట్టిన డాట్ని స్ట్రేట్గా ఒక లైన్ గీసుకోండి. తర్వాత అటు 1 ఇంచ్ 1 ఇంచ్ 1 ఇంచ్గా ఒక డాట్స్ పెట్టుకొని వాటికి క్రాస్గా లైన్స్ గీయండి. అది మెయిన్ డాట్ అండి. దానికి సైడ్ డాట్ ఇక్కడ ఉక్స్ పట్టి కాజపట్టి దగ్గర ఒక మీరు సైజ్ బ్లౌజ్కి అయితే చూసుకుంటే అక్కడ ఒక సైడ్కి డాట్ ఉంటుందండి. అది వచ్చేసి ఒక పావు ఇంచు అయితే సరిపోతుందండి. ఇక్కడ హార్మోల్ దగ్గర కూడా ఒక డాట్ వస్తుందండి. అది వచ్చేసి మనము ఆర్మోల్ కోసం డబ్బా షేప్లో గీసాం కదండి, ఆ డబ్బా షేప్కి కరెక్ట్ సెంటర్ పాయింట్లో వస్తే సరిపోతుంది. ఈ 3 డాట్స్కి మినిమం 2 2 ఇంచెస్ 1.5 1.5 అలా గ్యాప్ ఉంటే సరిపోతుందండి. ఇది వచ్చేసి మనకి మన సైజ్ బ్లౌజు చెస్ట్ పార్ట్ మీద బేస్ అయి ఉంటుందండి. మిడిల్ డాట్స్ అనేవి కొంచెం హెవీ సైజ్ వాళ్ళకైతే కొంచెం గ్యాప్ ఎక్కువ పెట్టాలి, నార్మల్ సైజ్ వాళ్ళకైతే నార్మల్గా పెడితే సరిపోతుంది. చూడండి, నేను అవన్నీ పెట్టేశాను కదా, ఇప్పుడు కట్ చేసేస్తున్నాను. నీట్గా కట్ చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్లో ఏమైనా మిస్టేక్ పోతే మాత్రం మనకు సెట్ చేయడానికి ఇబ్బంది అవుతుందండి. కాబట్టి మెజర్మెంట్స్ కరెక్ట్ ఉన్నాయా లేదా అని ఒకటికి 2 సార్లు చూసుకున్న తర్వాతనే కట్ చేసుకోండి. మీరు మరీ కొత్తగా ఇదే ఫస్ట్ టైం కట్ చేస్తున్నట్లయితే ఫస్ట్ పేపర్ మీద ప్రాక్టీస్ చేస్తే ఇంకా ఈజీగా ఉంటుందండి, బ్లౌజ్ పీసెస్ ఖరాబ్ కాకుండా ఉంటాయి. చూడండి, అక్కడ ఓన్లీ పైననే డ్రా మనం గీసినది కనిపిస్తుంది, సెకండ్ పార్ట్కు రాదు కాబట్టి అలా కత్తెరతో చిన్న చిన్న టాకాలు పెట్టేసుకుంటే మనకు 2 సైడ్స్కి కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. అవన్నీ పావు పావు ఇంచుతోనే ఎలా వేయాలి అన్నది అది స్టిచ్చింగ్ video లో తెలుస్తుందండి. మనకి ఏ డౌట్స్ ఉన్నా సైజ్ బ్లౌజ్ని చూసుకుంటూ చేసుకుంటే కొంచెం మనకు మిస్టేక్స్ అనేవి పోకుండా ఉంటాయండి.
మనకు ఒక బ్లౌజ్ రెండు బ్లౌజులతో మాత్రం రాదండి, ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది. కానీ నేను చెప్పిన ప్రకారం చేస్తే మాత్రం కొంచెం ఈజీ ప్రాసెస్లో చెప్పానండి. బోటిక్ స్టైల్ cutting అంటే ఇంకా వేరే ఉంటుందండి, కానీ మీరు కొత్త వారి కోసం అని నేను video చేస్తున్నాను కాబట్టి కొంచెం ఈజీ ప్రాసెస్ ఉండాలనేసి ఈజీగా చెప్పేశానండి. చూడండి, బ్యాక్ పార్ట్ మీద అలా ఒకసారి వేసుకొని ఒక 2.5 అలా షేప్ పట్టి షేప్ కనిపించేలాగా క్రాస్గా ఏమన్నా ఉంటే అలా కట్ చేసుకోవాలండి నీట్గా. చంకా షేప్ దగ్గర కూడా హాఫ్ ఇంచులో లోతుందా లేదా అని చూసుకోవాలి. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ అయిపోయింది, బ్యాక్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయిందండి cutting. ఇప్పుడు మిగిలినవి నడుం పట్టి, గల్లా వేసుకోవడానికి, ఉక్స్ పట్టి, కాజా పట్టి ఇవన్నీ వేసుకోవడానికి మనకు పీసెస్ ఎలా తీసుకోవాలో కూడా నేను కట్ చేశానండి. చూడండి, మామూలుగా ఈ మిగిలిన పీసులు ఎటైనా తీసుకోవచ్చండి, కానీ మీకు కొంచెం చెప్తే అర్థమవుతుంది కాబట్టి. చూడండి, ఇటు బొద్దు వైపు మిగిలిన క్లాత్లు దానికి నడుం పట్టి కోసమని 2 పీసెస్ తీసానండి. ఆ 2 పీసెస్ జాయింట్ చేసేసి నడుం పట్టి వేస్తే సరిపోతుందండి. తర్వాత వచ్చేసి ముందు పార్ట్కి సేప్ పట్టీలండి. చూడండి, ఇందాక కట్ చేసిన పీస్లో ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన దాని పక్కన ఒక సేప్ పట్టి తీయాలండి. చూడండి, ఆ డబుల్ ఫోల్డింగ్ ఉన్న సైడ్ అండి. నేను చెప్పిన ప్రకారం కట్ చేస్తే మీ క్లాత్ వేస్ట్ కాకుండా ఉంటుందండి. ఈ మిగిలిన వేస్ట్ క్లాత్లో మనం ఎలా అయినా తీయొచ్చు, కానీ కొంచెం నేనైతే ఈజీగా చెప్తున్నానండి. చూడండి, సేప్ పట్టి అనేది మనం సైజ్ బ్లౌజ్తోనే అన్నీ మెజర్ చేస్తున్నాం కాబట్టి సేప్ పట్టి సైజ్ బ్లౌజ్కి ఎంత పొడవు ఉందో అంత పొడవు, ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పు పెట్టేసి ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ సేమ్ పెట్టేయాలండి. ఇందాక ముందు పార్ట్లో షేప్ ఎలా క్రాస్గా తీసామో అలా కొంచెం క్రాస్గా తీయాలండి. ఇక్కడ ఉక్స్ పట్టి కాజపట్టి సైడ్ వచ్చేసి కొంచెం పెద్దగా, ఇటు కింది వైపు సైడ్ స్టిచ్కి పోయేది కొంచెం తక్కువగా తీయాలండి. అలా రావాలి షేప్. అది ఒక మనం 4 2 2 వేస్తే కొంచెం స్టిఫ్గా బాగుంటుందండి. ఒకటి మెజర్మెంట్స్ వేసి కట్ చేశాను కాబట్టి ఒకటి అది వేసి ఇంకొకటి అది వేసి కట్ చేస్తున్నానండి. నడుం పట్టి అయిపోయింది, సేప్ పట్టీలు అయిపోయాయండి. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి వేసుకోవడం కోసం ఇందాక గల్లా షేప్లో బ్యాక్ షేప్ గల్లా షేప్లో కట్ చేసిన షేప్ ఉంది కదా అండి, అది సెంటర్లో కట్ చేసేసి ఉక్స్ పట్టి కాజా పట్టి వేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఈ మిగిలిన పీస్లో అలా క్రాస్గా 1 1 ఇంచ్తోనే ఒక 4 పీసెస్ కట్ చేసుకుంటే
సరిపోతుందండి. ఓకే అండి, బాయ్ అండి. వీడియోని షేర్ చేయండి.